లోపల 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 Result of your hard work.
Sir sir sir.
Building start చేసి రెడ్డి గారు రండి.
రమేష్ గారు, రమేష్ గారు, బిల్డింగ్ ఓనర్ రమేష్ గారు, రమేష్ గారు, బిల్డింగ్ ఓనర్ రమేష్ గారు.
పేరు వినపడుతుందంటే మీలాంటి వాళ్ళ వల్లే.
ఇట్లాంటి రూమ్స్.
ప్రతిదానికి అటాచ్ బాత్రూమ్ రావాల్సింది. అందరికీ ఆ, నా శుభాభివందనలు. ఈరోజు ఆ, మా జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఎనిమిదిన సో మొట్టమొదటిసారిగా ఆ, ఒక ముప్పై పడకల అత్యాధునిక హాస్పిటల్ ఈరోజు మన విస్సన్నపేటలో ఆ, వికాస్ కాలేజ్ రోడ్లో ప్రారంభించుకుంటున్నాము. సో నేను doctor Kante Sagar, M D general medicine, critical care and sugar specialist. తను నా wife Akhila Ravipati, M B B S and M S ophthalmology, gold medalist, university topper. తను కాట్రాక్ట్ సర్జన్ యాక్చువల్లీ. సో విస్సన్నపేట చుట్టుపక్కల ప్రజలందరికీ సో చాలా ప్రాబ్లంల వల్ల అన్ని సీరియస్ కండిషన్స్ కానీ, మన క్రానిక్ డిసీజెస్ కానీ, ఫీవర్ కేసులు కానీ, ఇవన్నీ ఎవరైనా సీరియస్గా ఉంటే దూర ప్రాంతాలకు విజయవాడకు కానీ ఇంకెక్కడికైనా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. సో మేము ఆ, ఇక్కడ అంత ఫెసిలిటీస్ లేవని ఆలోచించి, సో మేము ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేద్దాం, ఇక్కడ సర్వ్ చేద్దాం ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. సో మొట్ట.